హలో అండి, welcome to my channel. ఈ ముగ్గురు స్త్రీలు తులసికి నీరు పోయకూడదు, ఎందుకంటే అది అతిపెద్ద పాపమని తెలుసుకోండి. శ్రీకృష్ణుడు ఈ విషయం గురించి ఏం చెప్పారో చూడండి. ఫ్రెండ్స్, ఒకప్పుడు దేవి సత్యభామ భగవాన్ శ్రీకృష్ణుని దగ్గరికి వచ్చి ఆయనతో ఇలా అడిగింది: ఓ ప్రభు, ముందు మీరు నాకు తులసికి నీరు పోయడం, తులసి దగ్గర దీపం వెలిగించడం యొక్క మహత్యం చెప్పారు. కానీ ఈరోజు నేను మీ దగ్గరికి వచ్చింది తులసికి నీరు పోసే నియమాలు ఏమిటో తెలుసుకోవడానికి వచ్చాను. ఏ స్త్రీ తులసికి నీరు పోయవచ్చు, ఏ స్త్రీ పోయకూడదు, ఎలాంటి సమయాల్లో తులసిని తాకాలి, ఎలాంటి సమయాల్లో తులసిని తాకకూడదు, ఈ విషయంలో నాకు జ్ఞానం ఇవ్వండి ప్రభు, నాకు తెలియచేయండి. అప్పుడు భగవాన్ శ్రీకృష్ణుడు అన్నారు, ఓ సత్యభామ, ఈరోజు నువ్వు చాలా మంచి ప్రశ్న అడిగావు. తులసికి నీరు పోయడం అనేది చాలా ముఖ్యమైన నియమాలతో కూడుకున్నది. ఆ నియమాలు పాటిస్తూ మాత్రమే తులసికి నీరు పోయాలి. ఎవరైనా ఈ నియమాలు పాటించకుండా చేస్తే వాళ్లకు పెద్ద పాపం తగులుతుంది. దేవి లక్ష్మి వాళ్ళ ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. ఓ ప్రియా, ఈరోజు నేను ముగ్గురు స్త్రీల గురించి చెప్తాను. వాళ్ళు తులసికి నీరు పోయకూడదు. ఈ స్త్రీలు తులసికి నీరు పోస్తే ఏమి శుభలాభం రాదు, బదులుగా పెద్ద పాపమే తగులుతుంది. తులసికి నీరు పోసే నియమాలు చెప్పడానికి ముందు ఓ దేవి, నేను నీకు సునంద యొక్క పురాతన చరిత్ర, దీన్ని శ్రద్ధగా విను. ఎవరైనా స్త్రీ ఈ పురాతన కథను వింటే వాళ్లకు ఒక 100 సంవత్సరాల తులసికి నీరు పోసిన పుణ్యం వస్తుంది. ఈ కథను ఎవరు శ్రద్ధగా వింటారో వాళ్ళ దుఃఖాలు నశిస్తాయి, దరిద్రం దూరమవుతుంది అని చెప్తాడు శ్రీకృష్ణుడు. అప్పుడు దేవి సత్యభామ ఇలా అంటుంది, ఓ స్వామి, మీ నోటి నుండి ఈ కథ వినడం చాలా భాగ్యం. ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. దయచేసి నాకు ఆ కథను చెప్పండి. నేను ఈ మొత్తం కథను చాలా శ్రద్ధగా వింటాను. ఫ్రెండ్స్, అప్పుడు భగవాన్ శ్రీకృష్ణుడు దేవి సత్యభామకు ఆ కథ చెప్పడం మొదలుపెట్టారు. ఈ కథను మీరు శ్రద్ధగా మొత్తం వినండి, ఎందుకంటే అర్ధాంతరంగా వినడం ప్రమాదకరం కావచ్చు. మరి ఆ కథ ఏమిటంటే, భగవాన్ శ్రీకృష్ణుడు చెప్పడం మొదలుపెట్టాడు. ఓ దేవి సత్యభామ, పూర్వకాలంలో దక్షిణ దేశంలో ఒక అందమైన నగరం ఉండేది. ఆ నగరం పేరు అవంతి నగరం. ఆ నగరంలో నివాస్ అనే బ్రాహ్మణుడు నివసించేవాడు. నివాస్ చాలా తెలివైనవాడు, శాస్త్రాల్లో పండితుడు, వేదాలు కూడా చదివాడు. అదే నగరం సమీపంలో మరో నగరం ఉండేది. అదే కోసల నగరం. అక్కడ కిషోర్ శర్మ తన కూతుర్ను చాలా గారాబంతో పెంచాడు. ఆమె పేరు శకుంతల. శకుంతల పెళ్లి వయసుకు వచ్చేసరికి కిషోర్ శర్మకు తన కూతురు పెళ్లి గురించి చింత మొదలైంది. అందుకే అతను తన భార్యతో అన్నాడు, ఓ ప్రియా, మన కూతురు ఇప్పుడు పెద్దదైపోయింది, అందుకే మనం దానికి పెళ్లి చేయాలి అని అంటాడు. అప్పుడు తన భార్య ఇలా అంటుంది, ఓ స్వామి, నా దృష్టిలో ఒక విద్వాన్ బ్రాహ్మణుడు ఉన్నాడు. అతని పేరు నివాస్. నేనంటున్నాను, మన కూతురు పెళ్లి అతనితో చేద్దాం. అతనితో పెళ్లి చేస్తే మన కూతురు సుఖంగా జీవిస్తుంది అని అంటుంది. అప్పుడు కిషోర్ శర్మ అంటాడు, ఓ ప్రియా, నువ్వు సరిగ్గా చెప్పావు. నేను కూడా నివాస్ గురించి చాలా విన్నాను. మనం మన కూతురు పెళ్లి అతనితో చేద్దాం. నేను రేపే అతని దగ్గరికి వెళ్ళి పెళ్లి ప్రతిపాదన చేస్తాను అని అంటాడు. అప్పుడు మరుసటి రోజు కిషోర్ శర్మ నివాస్ ఇంటికి వెళ్తాడు. నివాస్ ఇంట్లో తన తల్లిదండ్రులకు సేవ చేస్తున్నాడు. కిషోర్ శర్మ నివాస్ను తల్లిదండ్రులకు సేవ చేస్తున్నట్టు చూసి చాలా ఆనందపడతాడు. అతను ఆలోచిస్తాడు, వాహ్, ఈ బ్రాహ్మణుడు ఎంత గొప్పవాడు, తన తల్లిదండ్రులకు సంతోషంగా సేవ చేస్తున్నాడు. నివాస్ కిషోర్ శర్మను తలుపు దగ్గర చూసి రండి అని స్వాగతం చెబుతాడు. ఓ విప్రా, పాదరవిండి, మీకు స్వాగతం. చెప్పండి, నేను మీకు ఎలా సహాయం చేయగలను అని అడుగుతాడు. నివాస్ యొక్క అతిథి సత్కారం చూసి కిషోర్ శర్మ చాలా సంతోషపడతాడు. అతను చూస్తాడు, నివాస్ ఇల్లు చాలా పవిత్రమైనది, శుభ్రమైనదిగా కనిపిస్తుంది. ఇంటి ముందు తులసి మొక్క ఉంది. ఇంటి లోపల భగవాన్ విష్ణువు ప్రతిమ ఉంది. దీనితో కిషోర్ శర్మకు నమ్మకం కలుగుతుంది, నివాస్ తన కూతురుకు ఉత్తమ వరుడు అని. అప్పుడు కిషోర్ శర్మ నివాస్తో ఇలా అంటాడు, ఓ విప్రా, ఈరోజు నేను మా కూతురుతో మీ పెళ్లి ప్రతిపాదన తీసుకొచ్చాను. మా కూతురుకు మీలాంటి ఉత్తముడు ఎక్కడా దొరకడు అని చెబుతాడు. అప్పుడు నివాస్ తల్లిదండ్రులు కూడా ఈ విషయం విని చాలా సంతోషపడతారు. నివాస్ను పెళ్లికి ఒప్పించేస్తారు. నివాస్ కూడా పెళ్లికి సిద్ధమవుతాడు. పెళ్లి ముహూర్తం నిర్ణయించి పవిత్ర స్థలంలో నివాస్ శకుంతల పెళ్లి జరుగుతుంది.
శకుంతల అందమైన మనోహరమైన రూపం చూసి నివాస్ చాలా సంతోషపడతాడు. శకుంతల చాలా గుణవంతురాలు, చరిత్రవంతురాలు. పెళ్లి తర్వాత శకుంతల నివాస్ ఇంటికి వస్తుంది. తన భర్త, అత్తమామలకు ఎంతో సేవ చేస్తుంది. తన మధురమైన మాటలు, పనులతో అందరి మనసులు గెలుచుకుంటుంది. శకుంతల అత్తవారు కూడా ఆమె పనులతో చాలా సంతుష్టంగా ఉంటారు. శకుంతల రోజు తన భర్త కంటే ముందే లేచి ఇంటి ఆంగణం శుభ్రం చేస్తుంది. ఇంటి లోపల శుభ్రం చేసి స్నానం చేస్తుంది. స్నానం తర్వాత రోజు తులసికి నీరు పోస్తుంది. పూజ గదిలోకి వెళ్ళి ఆ భగవాన్ విష్ణువు, మాతా లక్ష్మికి పూజ చేస్తుంది. తర్వాత వంట చేసి అందులో తులసి ఆకులు వేసి భగవాన్ విష్ణువుకు అర్పిస్తుంది. అప్పుడు తన భర్తకు భోజనం పెట్టి తర్వాత తాను తింటుంది. రాత్రి భర్త పాదాలు నొక్కి అతను నిద్రపోయిన తర్వాత తాను నిద్రపోతుంది. శకుంతలలో పతివ్రత స్త్రీ యొక్క అన్ని లక్షణాలు ఉన్నాయి. ఆమె తన భర్తనే పరమేశ్వరుడిగా భావించి సేవ చేస్తుంది. శకుంతల తన భర్త తప్ప మరో పురుషుడి గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. ఆమె సత్యధర్మాన్ని పాటించేది, ధర్మ కార్యాలు చేసేది, పవిత్ర స్త్రీ. ఆమె ఎప్పుడూ అశుభకార్యం చేయలేదు. శకుంతల యొక్క సాత్వికమైన సరళమైన స్వభావం చూసి ఆ తల్లి జగన్మాత లక్ష్మి కూడా ఆమెపై దయ చూపించింది. మాతా లక్ష్మి స్వయంగా ఆమె ఇంటికి వచ్చి నివాసం ఏర్పరుచుకుంది. దీనితో శకుంతల జీవితంలో సుఖ సమృద్ధి మరింత పెరిగింది. భగవాన్ శ్రీకృష్ణుడు అన్నాడు, ఓ దేవి సత్యభామ, దేవి లక్ష్మి పతివ్రత స్త్రీలపైనే తన కృపాదృష్టి ఉంచుతుంది. సత్యధర్మాన్ని పాటించే వారిపై. శకుంతలో అలాంటి లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఆ లక్ష్మీదేవి ఆమెను కరుణించింది. ఒక ఉత్తమ పతివ్రత నారీ లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఆమెను కరుణించింది. కానీ శకుంతల ఒక చిన్న తప్పు చేసిన కారణంగా ఆ దేవి లక్ష్మి ఆమె ఇంటిని ఎలా వదిలి వెళ్ళిపోయిందో నేను నీకు చెబుతాను. ఒకరోజు శకుంతల భర్త చాలా కామ్రతుడై ఉదయం స్నానం తర్వాత శకుంతల దగ్గరికి వచ్చి ఆమెతో శారీరక సంబంధం పెట్టుకున్నాడు. దీనితో శకుంతల శరీరం అపవిత్రమైపోయింది. కానీ శకుంతల మనసు కూడా కామ ప్రభావంలోనే ఉంది. అందుకే ఆమె తన రోజువారీ నియమాలు మరిచిపోయింది. పతితో సంబంధం తర్వాత స్నానం చేయకుండానే తులసిని తాకి నీరు పోసింది. దీనితో శకుంతల శరీరంలో మహామోహం ప్రవేశించింది. శకుంతల ఇంద్రియాలన్నీ తలకిందులు అయిపోయాయి. శకుంతల శరీరంలో మహామోహం ప్రవేశించగానే దేవి లక్ష్మి శకుంతల ఇంటిని వదిలి వెళ్ళిపోయింది. అప్పటి నుండి శకుంతల శరీరంలో నివాసం చేస్తున్న మహామోహం ఆమెను అన్ని ధార్మిక కార్యాల నుండి దూరం చేసింది. దీని విపరీత ప్రభావం శకుంతల భర్తపై కూడా పడింది. అతను కూడా ఎప్పుడు కామ్రాతుడై శకుంతలతో విహరించడం మొదలుపెట్టాడు. అతని మనసు ఎప్పుడూ కామవాసనలో ఉండేది. మరి ఒకరోజు శకుంతల భర్త అన్ని సీమలు దాటి శకుంతల మాసిక ధర్మంలో ఉన్నప్పుడు కూడా ఆమెతో సంబంధం పెట్టుకున్నాడు. దీనితో శకుంతల శరీరంలో ఉన్న హత్యా పాపం అతని శరీరంలో ప్రవేశించింది. ఓ దేవి సత్యభామ, స్త్రీ మాసిక ధర్మంలో ఉన్నప్పుడు ఆమె శరీరంలో 3 రోజులు బ్రహ్మహత్యా పాపం నివాసం చేస్తుంది. ఎందుకంటే బ్రహ్మదేవుడు ఇంద్రుడి శరీరం నుండి బ్రహ్మహత్యా పాపాన్ని తీసి వృక్షాలు, నీరు, అగ్ని, అప్సరలు గ్రహించమని చెప్పాడు. అప్పటి నుండి స్త్రీల శరీరంలో మాసిక ధర్మంలో బ్రహ్మహత్యా పాపం ఉంటుంది. ఏ పురుషుడు మాసిక ధర్మంలో స్త్రీని తాకినా లేదా సంబంధం పెట్టుకున్నా ఆ పాపం అతని శరీరంలో ప్రవేశిస్తుంది. అదే బ్రహ్మహత్యా పాపం. సునంద భర్త శరీరంలో ప్రవేశించి అతను నేలపై పడిపోయాడు. అతనికి తక్షణమే కోడ్ రోగం వచ్చేసింది. అతని అంగాలు మండిపోతున్నాయి. శరీరంపై బొబ్బలు పడ్డాయి. అతను నొప్పితో కేకలు పెడుతున్నాడు. అయ్యో, ఏమి అపరాధం జరిగింది? నేను భయంకర పాపం చేశాను అని తెలుసు కూడా మహాపాపం చేశాను. ఇప్పుడు నా రక్షణ ఎవరు చేస్తారు అన్నాడు శకుంతల భర్త. అప్పుడు శకుంతల అత్త తక్షణమే అక్కడికి వచ్చి తన కొడుకు కోడి రోగంతో నేలపై పడి ఉన్నట్లు చూసి కోపంతో శకుంతలతో అంటుంది, అరే కులత, అరే పాపిని, నువ్వు ఏమి చేశావు? నీ సొంత భర్త ధర్మాన్ని భ్రష్టం చేశావు. తన భర్త ఆ స్థితిని చూసి శకుంతల చాలా భయపడి గట్టిగా ఏడుస్తుంది. ఓ అత్తమ్మ, నన్ను క్షమించండి, నాకు చాలా పెద్ద అపరాధం జరిగింది. కామ వాంఛలో పడి నాకు ఈ అపరాధం జరిగింది. శకుంతల అత్త అంటుంది, ఓ పాపిని, నువ్వు ఈ ఇంటి నుండి ఇప్పుడే వెళ్ళిపో. నీలాంటి కులత స్త్రీ ఇంట్లో ఉండకూడదు. నువ్వు నా కొడుకు జీవితాన్ని నరకం చేశావు అని అంటుంది. శకుంతల అత్తమ్మ, నేను ఎక్కడికి వెళ్ళాలి? నా భర్త తప్ప నాకు ఇంకెవరూ లేరు. నేను నా భర్తని వదిలి జీవించలేను అని అంటుంది.
అప్పుడు శకుంతల అత్త అంటుంది, నువ్వు ఎక్కడికైనా వెళ్ళి చనిపో, కానీ ఇప్పుడు నువ్వు ఈ ఇంట్లో ఉండకూడదు. ఇలా చెప్పి శకుంతల అత్త ఆమెను ఇంటి నుండి బయటకు పంపేస్తుంది. శకుంతల దుఃఖంతో ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది. తన తప్పుపై చాలా పశ్చాత్తాపం కలుగుతుంది ఆమెకు. ఏమి చెయ్యాలో తెలియక నడుస్తూ ఒక అడవికి వెళ్తుంది. ఆ అడవిలో ఒక సాధువు ఆశ్రమం ఉంటుంది. అప్పుడు ఆమె సహాయం కోసం ఆశ్రమానికి వెళ్తుంది. కానీ అక్కడ ఎవరూ లేరు. శకుంతల ఆశ్రమంలో కూర్చొని తన దోషాల గురించి ఆలోచిస్తూ దుఃఖపడుతుంది. కొంత సమయం తర్వాత ఆశ్రమానికి చెందిన ఒక ఋషి వస్తారు. వాళ్ళు ఒక స్త్రీని తన ఆశ్రమంలో దుఃఖంగా కూర్చొని ఉన్నట్టు చూసి ఆశ్చర్యపోతారు. దగ్గరకు వచ్చి అడుగుతారు, ఓ కళ్యాణి, నువ్వు ఎవరు? ఈ స్థలంలో ఒంటరిగా ఎందుకు కూర్చున్నావు? నీ దుఃఖానికి కారణమేమిటి అని అడుగుతారు. అప్పుడు ఆ శకుంతల ఇలా అంటుంది, ఓ మునివర్య, నా పేరు శకుంతల. నా చేత ఘోరమైన పాపం జరిగింది. అందుకే నేను నా కుటుంబం నుండి విడిపోయి ఇక్కడికి వచ్చాను అని అంటుంది. అప్పుడు ఋషి అంటారు, ఓ దేవి, నువ్వు ఏమి అంటున్నావు? నువ్వు ఏం పాపం చేశావు? నాకు వివరంగా చెప్పు. నేను నీకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తాను అని అంటాడు. శకుంతల, ఓ మునివర్య, నా చేత ఘోరమైన పాపం జరిగింది. మాసిక ధర్మంలో ఉన్నప్పుడు నేను నా భర్తతో సంబంధం పెట్టుకున్నాను. అందుకే నా భర్తకు కోడ్ రోగం వచ్చి దుఃఖం అనుభవిస్తున్నాడు. అప్పుడు ఋషి, తల్లి, నువ్వు చింతించకు. నీ చేత జరిగిన పాపానికి ప్రాయశ్చిత్తం చేయించి నీకు పాపం నుండి విముక్తి లభిస్తుంది. నువ్వు ఈ ఆశ్రమంలో కూర్చొని భగవాన్ విష్ణువు పూజ చేయి. తులసికి రోజూ నీరు పోయి గోమాత సేవ చేయి. నీ భర్త త్వరలోనే బాగుపడతాడు అని చెబుతాడు. అప్పుడు సునంద అక్కడే ఆశ్రమంలో ఉండి భగవాన్ విష్ణువుకు నిత్యం పూజలు చేయడం మొదలుపెట్టింది. రోజూ స్నానం చేసి బ్రహ్మచర్యం పాటిస్తూ తులసికి నీరు పోస్తుంది. తులసి ఆకులు వేసి భగవాన్ విష్ణువుకు నైవేద్యం పెడుతుంది. తరువాత ఆవులకు మేత పెట్టి వాటి సేవ చేస్తుంది. పగలంతా భగవాన్ విష్ణుమూర్తి ముందు కూర్చొని పూజ చేస్తుంది. ఇలా ఒక సంవత్సరం గడిచిపోయింది. భగవాన్ విష్ణువు శకుంతల యొక్క దృఢమైన నిష్ఠభక్తికి చాలా ప్రసన్నులవుతారు.
ఆమెకు సాక్షాత్ దర్శనమిస్తారు. భగవాన్ విష్ణువును తన ముందు చూసి శకుంతల చాలా సంతోషంగా ఆశ్చర్యకంగా చూస్తుంది. అప్పుడు విష్ణుమూర్తి శకుంతలతో ఇలా అంటారు, ఓ తల్లి, నువ్వు చాలా శ్రద్ధతో భక్తిభావంతో నా ఆరాధన చేశావు. అందుకే నేను నీపై ప్రసన్నుని అయ్యాను. చెప్పు, నీకు ఏమి కావాలి అని అడుగుతాడు. అప్పుడు శకుంతల అంటుంది, ఓ ప్రభు, దయచేసి నాకు చెప్పండి, నా ఏ దోషం వల్ల నాలో కామం వాసం చేసింది, చేరిందో చెప్పండి. ఎందువల్ల నా చేత ఘోర పాపం జరిగి నా భర్తకు కోడ్రోగం వచ్చింది. ఇప్పుడు భగవాన్ విష్ణువు అంటాడు, ఓ పుత్రి, ఇప్పుడు శ్రద్ధగా విను. నీ చేత అనుకోకుండానే ఒక పాపం జరిగింది. అందువల్ల నీలో మహామోహం ప్రవేశించింది. ఒకరోజు నువ్వు నీ భర్తతో సంబంధం తర్వాత స్నానం చేయకుండానే తులసికి నీరు పోశావు. పతి పత్ని రతిక్రియ చేసినప్పుడు వాళ్ళ శరీరం అపవిత్రం అవుతుంది. అలాంటి అవస్థలో తులసిని తాకకూడదు. తులసి లక్ష్మీ రూపమే. నువ్వు అపవిత్ర అవస్థలో తులసికి నీరు అర్పించావు. అందువల్ల దేవి లక్ష్మి నీ ఇంటిని వదిలి వెళ్ళిపోయింది. మహామోహం నీలో ప్రవేశించింది. ఆ మహామోహం వల్ల నీలో నీ భర్తలో కామ ప్రభావం పెరిగి మాసిక ధర్మంలో కూడా మీరు సంసర్గం చేయడం వల్ల నీ భర్తకు కోడ్ రోగం వచ్చింది. అప్పుడు శకుంతల అంటుంది, ఓ ప్రభు, అనుకోకుండా నాకు ఈ పెద్ద పాపం జరిగింది. నా చేత ఇంతటి అపరాధం జరిగింది. ఇప్పుడు ఈ పాపానికి ప్రాయశ్చిత్తం ఏమిటి చెప్పండి ప్రభు అని అడుగుతుంది. అప్పుడు భగవాన్ విష్ణువు, ఓ శకుంతల, ఈ పాపానికి ప్రాయశ్చిత్తం నువ్వు ఒక సంవత్సరం బ్రహ్మచర్య పతివ్రతం పాటించి చేశావు. అందుకే ఇప్పుడు నువ్వు పాపం నుండి విముక్తి పొందావు. శకుంతల అంటుంది, ఓ ప్రభు, దయచేసి చెప్పండి, ఏ అవస్థలో తులసికి నీరు పోయకూడదు? తులసికి నీరు పోసే నియమాలు ఏమిటి అని అడుగుతుంది. అప్పుడు భగవాన్ విష్ణువు, ఓ శకుంతల, ఇప్పుడు నేను నీకు తులసికి నీరు పోసే నియమాలు చెప్తాను, శ్రద్ధగా విను. తులసి చాలా పవిత్ర మొక్క. ఇది నాకు అత్యంత ప్రియమైనది. అందుకే దీనిని పూజించేటప్పుడు సాత్వికత ఉండాలి. ఈ మొక్కను అపవిత్ర అవస్థలో తాకకూడదు. మాసిక ధర్మంలో ఉన్న స్త్రీ ఈ మొక్కను తాకకూడదు. మాసిక ధర్మంలో స్త్రీ శరీరంలో బ్రహ్మహత్య పాపం ఉంటుంది. అలాంటి స్త్రీ తులసికి నీరు పోయకూడదు. ఏ స్త్రీ పురుషుడి సంబంధం తర్వాత తులసి మొక్కను తాకకూడదు, నీరు పోయకూడదు. సంబంధం తర్వాత శరీరం అపవిత్రమవుతుంది. అలాంటి అవస్థలో తులసిని తాకితే దోషం తగులుతుంది. దేవి లక్ష్మి అలాంటి స్థలం నుండి వెళ్ళిపోతుంది. ఓ పుత్రి, ఏ స్త్రీ తన భర్తను వదిలి వెళ్ళిపోయిందో, పెళ్లి తరువాత భర్తను వదిలి మరో పురుషుడితో ఉంటుందో అలాంటి స్త్రీ తులసికి నీరు పోయకూడదు. తులసి పూజ చేసే అధికారం పతివ్రత స్త్రీలకు మాత్రమే. ఆ సతి స్త్రీ తులసికి నీరు పోయకూడదు. ఓ శకుంతల, ఇప్పుడు నేను నీకు తులసికి నీరు పోసే ముఖ్యమైన నియమాలు చెప్తాను, ఇవి మనసులో ఉంచుకో అని అంటాడు విష్ణుమూర్తి. అప్పుడు సునంద, ఓ ప్రభు, నా భర్త కోడ్ రోగంతో బాధపడుతున్నాడు, దయచేసి అతనిని రోగం నుండి విముక్తి చేయండి అని అడుగుతుంది. ఓ శకుంతల, నువ్వు ఈ తులసి వృక్షాన్ని ఒక సంవత్సరం పూజించావు. ఇది చాలా పవిత్రమైన మొక్క. ఇప్పుడు దీని ఆకులు తీసుకెళ్లి నీ భర్తకు తినిపించు, అతని రోగం పాపాల నుండి విముక్తి పొందుతాడు అని చెబుతాడు. తరువాత నేను చెప్పిన ఈ ముగ్గురు స్త్రీలు ఈ తులసి మొక్కను తాకరాదు. అలా చేస్తే మహాపాపం అంటుతుంది, మీ ఇంటి నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది అని చెబుతాడు మహావిష్ణుమూర్తి. ముగ్గురు స్త్రీలలో మొదటివారు మాసిక ధర్మంలో ఉన్నవారు, రెండవ వారు భర్తతో సంభోగం జరిగి అపవిత్రమైన వారు, మూడవ వారు భర్తతో వివాహం జరిగిన తర్వాత మరొకరితో సంబంధం పెట్టుకొని వారితో జీవించే స్త్రీలకు ఈ చెట్టుని తాకరాదు అని చెప్పి మాయమైపోతాడు. ఇది విని శకుంతల తన భర్త రోగం నయం కావడానికి తులసి మొక్క నుండి కొన్ని ఆకులు తెంచి ఇంటికి తీసుకువెళ్లి తన భర్తకు తినిపిస్తుంది. తులసి ఆకులు తినగానే అతను ఒక్కసారిగా రోగ విముక్తుడై శకుంతలను గట్టిగా కౌగులించుకున్నాడు. అప్పుడు శకుంతల అత్త కూడా ఈ అద్భుతం చూసి చాలా సంతోషపడి అందరూ సంతోషంగా జీవించడం మొదలుపెట్టారు. ఇప్పుడు భగవాన్ శ్రీకృష్ణుడు అంటారు, ఓ సత్యభామ, నీకు అర్థమైనదా ఏ ఏ అవస్థల్లో తులసికి నీరు పోయకూడదు, తాకకూడదు అనే విషయం? ఇలా చేయడం వల్ల అశుభ ఫలితాలు అనుభవించాల్సి ఉంటుంది. ఇప్పుడు తులసి మొక్కతో సంబంధించిన ముఖ్యమైన నియమాలు తెలుసుకుందాం. అదేందంటే, శాస్త్రాల ప్రకారం సోమవారం, బుధవారం, ఆదివారం తులసి మొక్క నాటడానికి చాలా శుభదినాలు. కానీ గ్రహణ కాలంలో అంటే సూర్యగ్రహణం, చంద్రగ్రహణం వంటి రోజుల్లో తులసి మొక్క ఎప్పుడూ నాటకూడదు. తులసి మొక్కను మట్టి కుండలో నాటడం ఉత్తమం. ఇంటి ముఖద్వారం ముందు అందమైన కుండలో తులసి మొక్క నాటాలి. తులసి కుండను ఎప్పుడూ నేలపై లేదా ఎత్తైన స్థలంలో ఉంచాలి. కానీ వేలాడదీయకూడదు. తులసి మొక్కలో మంచి మట్టిని వాడాలి. అశుభ స్థలాల మట్టి ఎప్పుడూ తులసి కుండలో వేయకూడదు.
తులసి మొక్కను నేలలో నాటితే తులసి అపవిత్రమవుతుంది. దాని ఆకారం పెద్దదవుతుంది. పూజ చేయడం కష్టమవుతుంది. ప్రజలు దాని కొమ్మలు తెంచేస్తారు. అంతేకాకుండా శ్రద్ధ లేకపోతే జంతువులు దానికి నష్టం చేస్తాయి. తులసి మొక్క నాటడానికి ఉత్తరం, ఉత్తర పూర్వం, పూర్వ దిశలు ఉత్తమం. అందులో ఉత్తర పూర్వ దిశ చాలా శుభం. ఈ దిశలో తులసి నాటితే ఇంటి వాతావరణం సానుకూలమవుతుంది. శుభ ఫలితాలు వస్తాయి. తులసి అంగణంలో నాటితే చాలా శుభం. తులసి మొక్కను ఎప్పుడూ దక్షిణ పూర్వ దిశలో నాటకూడదు. అది ఆగ్నేయ దిశ. అక్కడే నాటితే తులసి త్వరగా ఎండిపోతుంది. తులసి మొక్కను ఎప్పుడూ చీకటిలో ఉంచకూడదు. సాయంత్రం దాని దగ్గర దీపం వెలిగించాలి. అంతేకాకుండా తులసి మొక్కకు చున్నీ ఖచ్చితంగా కట్టాలి. చున్నీ లేకుండా తులసి అసంపూర్ణం. తులసి మొక్కల్లో ఆకుపచ్చ చూడాడీలు, ఎరుపు లేదా తెలుపు దారం కట్టాలి. కానీ తులసిని ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. తులసి ఆకులు తెంచేటప్పుడు శ్రద్ధ వహించండి. కత్తి వంటి పదునైన వస్తువులతో తులసి ఆకులు తెంచకూడదు. వేళ్లతో మాత్రమే తెంచాలి. కొంచెం సమయం పట్టిన తులసి ఒక్కొక్క ఆకు మాత్రమే తెంచాలి. అవసరమైనంత మాత్రమే తీసుకోవాలి. ఆకులు తెంచేటప్పుడు గోళ్ళు వాడుకోకూడదు. అందువల్ల స్త్రీ సౌభాగ్యం నశిస్తుంది, దౌర్భాగ్యం వస్తుంది. ఏకాదశి రోజు తులసి ఆకులు ఎప్పుడూ తెంచకూడదు. ఏకాదశికి ఒకరోజు ముందే తులసి ఆకులు తెంచి ఉంచాలి. సూర్యగ్రహణం, చంద్రగ్రహణం సమయంలో తులసిని తాకకూడదు. ఏ రోజు సాయంత్రం తులసి ఆకులు తెంచకూడదు. సాయంత్రం తులసి నిద్రావస్థలో ఉంటుంది. అలాంటి సమయంలో ఆకులను తెంచడం పాపం. పాత ఎండిపోయిన తులసి ఆకులను ఎప్పుడూ విసిరేయకూడదు. మట్టిలో పాతిపెట్టాలి కానీ కుప్పలలో వేయకూడదు. ఆదివారం తులసికి నీరు పోయకూడదు. ఆ రోజు ఆకులు కూడా తెంచకూడదు. తులసికి నీరు పోయడానికి శుభ్రమైన నీరు మాత్రమే వాడాలి. గందరగోళమైన లేదా మిగిలిన నీరు పోయకూడదు. తులసి మొక్కను అనుకోకుండా గందరగోళమైన స్థలంలో నాటకూడదు. చాలామంది మహిళలు తులసిని అపవిత్ర స్థలంలో నాటుతారు. ఉదాహరణకు నాలా దగ్గర, బేసిన్ల బట్టలు ఉతికే స్థలంలో, అలాంటి స్థలంలో తులసి నాటకూడదు. దీనివల్ల అశుభ్రమైన నీరు తులసిపై పడుతుంది. ఇది చాలా అశుభం. అశుభ్రమైన నీరు తులసిపై పడితే తులసి అపవిత్రమవుతుంది. తులసికి స్నానం చేయకుండా నీరు పోయకూడదు. ఏ స్త్రీ తులసికి నీరు పోస్తుందో ఆమె స్నానం చేసి నుదుటిన సింధూరం పెట్టుకుని మాత్రమే పోయాలి. అవివాహితులు లేదా భర్త లేని వారు సింధూరం ధరించాల్సిన అవసరం లేదు. గుర్తుంచుకోండి, తులసి మొక్క ఎప్పుడూ ఎండిపోకూడదు. ఇది అశుభ సంకేతం. తులసి ఎండిపోతే ఇంట్లో నెగటివ్ శక్తి ఉందని అర్థం. అందుకే తక్షణమే వాస్తు ఉపాయాలు చేయాలి. గురువారం తులసి మొక్కలో పచ్చిపాలు పోస్తే మాతా లక్ష్మి చాలా ప్రసన్నరాలు అవుతుంది. ఇంటి నుండి దుఃఖం, దారిద్ర్యం, అశాంతి తొలగిపోతాయి.
గురువారం అరటి మొక్కతో పాటు తులసిని కూడా పూజ చేయాలి. దీనివల్ల అపారమైన ధన సంపద లభిస్తుంది. ఇది ఎప్పుడూ ఖర్చు కాదు. అరటిలో భగవాన్ విష్ణువు, తులసిలో మాతా లక్ష్మీవాసం ఉంటారు. అందుకే గురువారం వీటిని పూజ చేయాలి. ఫ్రెండ్స్, ఇలా భగవాన్ శ్రీకృష్ణుడు దేవి సత్యభామకు తులసికి నీరు పోయడం యొక్క మహత్యం చెప్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో జై లక్ష్మీమాత అనే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. లేదా మీకు ఇష్టమైన దేవుడి పేరును కామెంట్ చేయండి. చివరి వరకు చూసినందుకు thanks. Thanks for watching. Please like, share, comment, subscribe.